ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ మాత్రం ఇది కాదు.
ప్రజెంట్ ఇంకా డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది.
సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటం లేదు అనేటువంటి భావం ఉంది.
ఇది అమలైతే మాత్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది.
3 లక్షల కోట్లు బడ్జెట్ రిలీజ్ చేశారు ఏపీ గవర్నమెంట్. సో దాని మీద పబ్లిక్ ఒపీనియన్ ఏంటి, అసలు ఆ పబ్లిక్కి ఏం ఉపయోగం ఉంటుంది, జనాలు ఎలా అభిప్రాయపడతారు ఈ గవర్నమెంట్ వల్ల, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటనేది క్లియర్గా మాట్లాడదాం. ప్రజెంట్ మొన్న గవర్నమెంట్ అసెంబ్లీ కూడా ఫామ్ అయింది కదా సార్, అరౌండ్ 3 lakh crores budget పెట్టారు. మీకు ఎలా ఉంది సార్, దాని ఒపీనియన్ ఏంటి సార్?
ఇప్పుడు మామూలుగానే ఉన్నది. ఈసారి మాత్రం ఏంటంటే ఎంప్లాయీస్ కోసం ఇన్కమ్ ట్యాక్స్ తాలూకు ఎగ్జామ్షన్, ఇది ఇన్కమ్ ట్యాక్స్ తాలూకు ఇది మార్చడం వల్ల అది బాగా బెనిఫిట్ కనబడింది.
బాగా బెనిఫిట్ కనిపిస్తుంది.
అది మాత్రం బెనిఫిట్ కనబడింది.
ఓకే
చాలా కాలం తర్వాత చేశారు అది.
ఓకే సార్,
అది ఒకటి బాగా నాకు, అంటే మేము ఎంప్లాయీస్ రిటైర్ అయ్యాం కాబట్టి చాలా కాలం ఎదురు చూస్తున్నది అదొక బెనిఫిట్ మాత్రం ప్రస్ఫుటంగా కనబడింది.
మీకు లైక్ అయింది, మీరు రిటైర్, మీకు ఇది తెలుసు, ఎంత ట్యాక్స్ కడతారు ఏంటని తెలుసు మీకు.
అదొక మంచి అచీవ్మెంట్ అది చేశారు. మరి ఎప్పుడు చేసినా చేసింది మంచిదే.
Super sir super.
మిగతావన్నీ దేని పరంగా వాళ్ళు చేస్తుంటారు, ఎవరి తాలూకు ప్రయారిటీస్ ప్రకారం వాళ్ళు చేస్తుంటారు.
నార్మల్ ఏమో.
అందరికీ ఆమోదయోగ్యం అనేది ఎప్పుడు జరగదు.
అవునండి, అవును,
కొన్ని చేస్తారు, కొన్ని చేయరు. ఈసారి కొన్ని, మరోసారి కొన్ని అలా చేస్తుంటారు. కాబట్టి టోటల్ ఇది మాత్రం ఎంప్లాయీస్ బెనిఫిట్ విషయంలో మంచి జరిగింది. ఎంప్లాయీస్ కానీ అంటే ఇన్కమ్ క్రైటీరియా ఉన్న వాళ్ళకి ఇది బెనిఫిట్ అయింది, అదొకటి మంచి పాయింట్.
ఇది చాలా బెనిఫిట్ అయింది. ఓకే, లాస్ట్ గవర్నమెంట్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఎలా ఉంది సార్ మామూలుగా ప్రజెంట్ నార్మల్ పబ్లిక్ అంటే కామన్ మ్యాన్కి ఎలా ఉంది సార్ ప్రజెంట్?
లాస్ట్ గవర్నమెంట్ అంటే అప్పుడప్పుడు కాంగ్రెస్ ఉండేది, ఇప్పుడు ఇది 15 years అయిపోయింది, 10 years more than కదా, వీళ్ళే ఉన్నారు మరి ఇంకేంటి.
అంటే ప్రజెంట్ లాస్ట్ 2019 to 24తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు 24 టు
దాని మీద ఇది కొద్దిగా అదే చెప్తున్నాను కదా, ఈ బెనిఫిట్ ప్రస్ఫుటంగా కనబడింది.
ఈ బెనిఫిట్ మీకు ప్రస్తుతం కనపడింది.
ఇంతకుముందు అది లేదు, మామూలుగా ఉండేది, ఏవేవో ఉండేవి, ఇది కనబడింది, బెనిఫిట్ కనబడింది ఇప్పుడు.
అవునండి, అవును, అవునండి, అవును, అర్థమైంది అర్థమైంది సార్, అర్థమైంది సార్, అర్థం సార్, కరెక్టే సార్, అంతే కదా సార్, అంతే కదా సార్, అదే సార్, అదే సార్,
అది నా ఉద్దేశం. అది మిగతా వాళ్ళ ఉద్దేశం మనం చెప్పలేము, ఎవరి అభిప్రాయం వాళ్ళది కదా. ఎందుకంటే మనం అంతవరకు ఆలోచించలేము. వాళ్ళ ప్రయారిటీస్ నేషనల్ వైడ్గా ఎవరెవరికి ఎలా చేయలేదు, వాళ్ళకు బడ్జెట్ ఉంటుంది, వాళ్ళతో ఉంటుంది.
వాళ్ళకు బడ్జెట్ ఉంటుంది, అలా ఉంటుంది.
ఇందులో మనకెంత బెనిఫిట్ అయినా మనం చెప్పుకోవాలి.
ప్రజెంట్ గవర్నమెంట్ చాలా బాగుంది.
Okay sir,
ఇబ్బంది మంచి మంచి సంక్షేమ పథకాలు చేస్తున్నారు.
okay sir,
main ఏంటంటే ట్రాన్స్పోర్టింగ్ వెళ్ళడానికి ఇంతకుముందు రోడ్లు చాలా బాగుండేవి కాదు, ఇప్పుడు రోడ్లు ఎక్సలెంట్గా ఉన్నాయి ఎక్కడికి వెళ్ళినా సరే.
okay sir, okay sir, okay sir, okay sir.
next ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో ఇప్పుడు హైవేలు కూడా ఇప్పుడు సబ్బవరం నుంచి చూస్తున్నాం టీవీల్లో, 6 లైన్స్ ఎక్కడ నుంచి రోడ్లు మటు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
అవునండి, అవును సార్, అవును సార్. Okay sir, okay
సంక్షేమ పథకాలు కూడా బాగానే ఉన్నాయి.
okay sir,
ఇంకా చేస్తారు, కొద్దిగా టైం తీసుకోవాలి కదా, ఇంకా మెల్లమెల్లగా ఒక్కొక్క కార్యక్రమం చేస్తున్నారు, పర్లేదు.
అవును సార్. అవును. మీకు పెన్షన్ వస్తుంది సార్?
నాకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం పెన్షన్ వస్తుంది, state government retired, army retired అదనమాట.
మీరు job retired? Okay sir, army retired. Okay sir, okay sir. Sir ఇప్పుడు ఒక కామన్ మ్యాన్కి ప్రజెంట్ గవర్నమెంట్ నుంచి ఏమైనా అంటే పాసిబిలిటీ పాజిటివ్గా ఉందా లేకపోతే నెగిటివ్గా ఉందా sir present?
కామన్గా బాగానే ఉందండి, అన్ని పథకాలు వస్తున్నాయి, అన్ని పథకాలు వస్తున్నాయి.
Okay sir,
ఇంకేంటంటే ఇప్పుడు మేము ఆడవాళ్ళకి మిషన్లు కూడా ఇస్తామంటున్నారు, స్వయం ఉపాధి.
అవును సార్, అవును సార్, అవును.
అలాంటి సంక్షేమ పథకాలు చాలా పెడుతున్నారు కదా, అవన్నీ సక్సెస్ అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మన రాష్ట్రం నుంచి ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా కాలం హ్యాపీ.
ఓకే సార్, ఇప్పుడు గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది, ప్లస్ ప్రజెంట్ ఇప్పుడే ఫస్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు, 3 లక్షల కోట్ల బడ్జెట్ అంటున్నారు. ఇది ఎలా ఉంది సార్ మీకు, మీ ఒపీనియన్ ఏంటి సార్ దీని మీద, పాజిటివ్ నెగిటివ్?
గవర్నమెంట్ అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బడ్జెట్ అనేది పేపర్ పరంగా అయితే బాగానే కనబడింది, కానీ అది ఎంతవరకు అమలైతే చాలా బాగుంటుంది. పాత ప్రాబ్లమ్స్ ఏవో గవర్నమెంట్ పాత కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. బట్ ఏదైనా బడ్జెట్ అసెంబ్లీలో చెప్పడానికి ప్రజలకి చూపించడానికి అయితే బాగానే ఉంది.
ఓకే,
ఒకవేళ గవర్నమెంట్ విలంబం చేస్తే ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్ అయితే మాత్రం బాగుంది. ఇది అమలైతే మాత్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది.
బాగుంది.
ఇంకొక అమరావతినే కాకుండా మిగతా ఏరియాలను కూడా కొన్ని డెవలప్మెంట్ ఆస్పెక్ట్ పెడితే బాగుంటుంది.
ఓకే, ఏ ఏరియాలు సార్, ఏ ఏరియాలు అనుకున్నారు? అంటే అమరావతి కాకుండా ఇంకే ఏరియాలు బాగా డెవలప్ అవ్వాలి?
డెవలప్మెంట్ వైజాగ్, ఉత్తరాంధ్ర, Vizag ఏదో రైల్వే జోన్ ప్రకటించారు, ఒక 2 years 2.5 years పడుతుంది ఇంకా కొంచెం.
Okay okay
అలాగే శ్రీకాకుళం, Tirupati, Anantapuram, Nellore అలా అన్ని ఏరియాలో డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది.
okay okay.
ఒక అమరావతిని కాకుండా నా ఆలోచన.
ఒక కామన్ మ్యాన్కి ఎలా ఉంది సార్? అంటే ఇప్పుడు 2019 నుంచి 2024 దాకా ఒక పాలన చూసాము, 2024 నుంచి ఇప్పుడు 25 దాకా ఒక కొత్త రూలింగ్ చూస్తాం. ఇప్పుడు ఎలా ఉంది సార్ కామన్ మ్యాన్ మీ అంచనా?
బడ్జెట్ గురించి అయితే ఎప్పుడు కామన్ మ్యాన్ ఎప్పుడు ఆలోచించలేదండి. పేదవాడికి పేదవాడు
బడ్జెట్ గురించి కాదు, నార్మల్గా కామన్ మ్యాన్.
కామన్ మ్యాన్ కంటే 1 ఇయరే కదా ఇంకా అయింది, 1 9 10 months 11 months అయింది కదా, ఇంకా చూడాలి పాత గవర్నమెంట్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అనేది చూసుకొని చెప్తున్నారు. కామన్ మ్యాన్ అంత అద్భుతం అనే చెప్పలేను, పర్వాలేదు అంతే.
ప్రస్తుతానికి అయితే బాగానే ఉందన్న. కాకపోతే మొన్న మొన్నే కదా ఎలక్షన్స్ అయ్యాయి, చేంజ్ రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, మనం వెయిట్ చేసి చూడాలంతే.
ఓకే ఓకే ఓకే. కంపారిటివ్లీ పాత గవర్నమెంట్కి ఇప్పుడు గవర్నమెంట్కి ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయి ప్రజెంట్ అయితే?
డెఫినెట్లీ ఉంటుంది, కాకపోతే టైం తీసుకుంటుంది.
ఓకే ఓకే. ఎస్పెషల్లీ వైజాగ్లో ఏ రకమైన చేంజెస్ మీకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రజెంట్ గవర్నమెంట్ నుంచి?
చాలా ఉన్నాయన్న. అంటే ఇప్పుడు మనం వైజాగ్ అవుట్స్కట్స్ దాటితే రోడ్స్ అవి ప్రీవియస్ గవర్నమెంట్తో చూసుకుంటే మెజారిటీ రోడ్స్ అన్నీ ఇప్పుడు ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి.
ఓకే
అలాగే స్కూల్స్ అయినా ఏదైనా సరే ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది అంతా.
ఓకే సార్, ఇప్పుడు మనం కంపేర్ చేసుకుంటే లాస్ట్ టైం కానీ ఈసారి 3 lakh crores budget ప్రవేశపెట్టారు. అలాగే అసెంబ్లీలో కూడా చాలా చేంజెస్ జరిగాయి, పొలిటికల్ ఎజెండాస్ అన్ని మారినాయి. ప్రజెంట్ ఎలా ఉంది సార్, మీకు ఏమనిపిస్తుంది సార్ ఈ గవర్నమెంట్ మీద ఒపీనియన్ ఏంటి సార్?
బడ్జెట్ అయితే భారీగా కనిపిస్తుంది కానీ ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ మాత్రం ఇది కాదు.
Okay sir,
ఇది పూర్తిగా కార్పొరేట్లకి, కార్పొరేట్ శక్తులకి అండగా ఉండే బడ్జెట్. ఈ కేటాయింపులో కూడాను రైతాంగానికి 300 కోట్లు కేటాయించి రాష్ట్రం మొత్తం మీద కార్పొరేట్ శక్తులకి
okay sir,
2,000 రూపాయలు పండుగ ఇవ్వడం జరిగింది, 2,000 కోట్లు.
ఓకే సార్. అవును సార్, అవును సార్.
ఇది పూర్తిగా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా వదిలేసినట్టే అవుతుంది ఇదంతా.
అవునండి,
ఇది మొత్తం ఈ బడ్జెట్ మాత్రం. అలాగే వీళ్ళు వచ్చిన 9 నెలల్లో ఏదో చేస్తాం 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 హామీలు ఇస్తే అందరూ ఓట్లు వేశారు, గెలిపించారు. కానీ ప్రజల కోరికలను ఎక్కడ తీర్చలేదు.
అవునండి,
సూపర్ 6 అన్నారు, సూపర్ 6 9 నెలలు అయిపోయింది. ఒరిజినల్గా చూసుకున్నట్టయితే గత ఏప్రిల్ నుంచి మనకి గవర్నమెంట్ ఇది ఉన్నట్లుగా, అంతకుముందు మధ్యలో ఒక 2 months పాటు అనమాట ఎలక్షన్ కోడ్ వచ్చింది, అంతకుముందు సర్కార్ లేదు.
అవును సార్, అవును
వీళ్ళు వచ్చిన తర్వాత ఈ 9 నెలల పాటు ఏం చేశారంటే హామీలు ఇచ్చాము, మేము అది చేస్తాం ఇది చేస్తాం చెప్పడం హామీలు తప్పితే కానీ ఎక్కడ కూడా అనమాట అభివృద్ధి అయితే కనిపించడం లేదు.
అవును సార్. బడ్జెట్లో ప్రజెంట్ ప్రవేశపెట్టారు, దాని మీద ఒపీనియన్ ఏంటి సార్? ఏ ఏ సెక్టర్స్కి బాగుందనుకుంటున్నారు, లేదనుకుంటున్నారు సార్?
బడ్జెట్లో ఇప్పుడు యాక్చువల్గా అంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మన సంపద సృష్టించడము ప్లస్ మన సంక్షేమం రెండు, ఆ విధంగా రెండింటిని దృష్టిలో పెట్టుకుని సంక్షేమ కార్యక్రమాలు కూడా సైమల్టేనియస్గా అమలు చేసేటట్లుగానే అలాట్ చేశారు.
సంక్షేమం.
అది మనం ఈ 1 year చూడాలి ఎలా అమలు చేస్తారు అనేటటువంటి, చేస్తే బాగానే ఉంటుంది.
అవును.
అది
ఓకే సార్. లాస్ట్ గవర్నమెంట్తో కంపేర్ చేసుకుంటే 2019 నుంచి 24 దాకా ఉన్న వరకు, ఇప్పుడు 24 నుంచి 25 దాకా ఈ గవర్నమెంట్లో మీకు ఏమైనా చేంజెస్ కనిపించాయి? ప్రజెంట్ ఎలా ఉందనిపిస్తుంది మీకు?
డెఫినెట్లీ మన అంటే అరేంజ్మెంట్ ఆఫ్ పబ్లిక్ కానీ తర్వాత పబ్లిక్ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇంక్రీజ్ చేద్దాం అనేటటువంటి ఒక భావం అయితే ఉంది కాబట్టి డెఫినెట్గా దాని మీద బాగానే ఉంటుంది.
ఓకే సార్. ప్రజెంట్ అంటే ఈ 9 మంత్స్లో కామన్ మ్యాన్కి ఏమైనా చేంజెస్ ఎఫెక్ట్ అయినా ఉన్నాయా?
కామన్ మ్యాన్కు అంతలాగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటం లేదు అనేటువంటి భావం ఉంది. బట్ కొంత టైం తీసుకుంటే ఆల్రెడీ వన్ ఇయర్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్కైనా కనీసం సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేయడం అనేది స్టార్ట్ చేయాలి. వీళ్ళు చేసినట్టయితే వీళ్ళు మనుగడ సాధించగలుగుతారు.
అవును
అది.
సార్. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మారింది కదా సార్, ఎలా ఉంది సార్ నార్మల్గా? ఇప్పుడు మన బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు, 3 లక్షల కోట్ల బడ్జెట్ కూడా
వాళ్ళకి ఎలాగున్నది నాకు తెలియదు, కానీ నేను ఏది ముందు నుంచి ఇప్పటి వరకు చూస్తున్నాను, ఈ గవర్నమెంట్ కరెక్ట్గానే వెళ్తుంది.
సార్. కరెక్ట్గానే వెళ్తుంది.
కరెక్ట్గా వెళ్తుంది. చెప్పిన వాళ్ళు అందరూ చెప్తున్నారు ఇది అది అని, కానీ ఏది చెప్తున్నారు అవన్నీ అబద్ధాలే కదా.
అవును సార్.
వాళ్ళు ప్రూఫ్ తోటి సహా చూపెడుతున్నారు,
ఓకే, గవర్నమెంట్ ప్రతిదీ ప్రూఫ్తో చూపిస్తుంది.
ప్రూఫ్ తోటి చూపెడుతుంది.
ఓకే,
ఇంకా వీళ్ళు కచ్చ సాధింపు కచ్చ సాధింపు కచ్చ సాధింపు అడగ, కచ్చ సాధింపు అంటే మీరు ఎప్పుడో లోపలికి వెళ్ళిపోరు.
ప్రజెంట్ ఏదైనా లీగల్గా చేస్తున్నారంట.
లీగల్గా చేస్తున్నారు, ఓపుగా చేస్తున్నారు.
ఓకే ఓకే,
ప్రజెంట్ ఇంకా డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది.
డెవలప్మెంట్ కనిపిస్తుంది మీకు. 2019 to 24 వరకు గవర్నమెంట్ ఉంది సార్. 24 నుంచి ఇప్పుడు 25 వరకు వన్ ఇయర్ గవర్నమెంట్. ఈ 1 ఇయర్లో గవర్నమెంట్ మీకు ఎట్లా అనిపిస్తుంది సార్? కామన్ మ్యాన్
అందుకే అంటున్నాను కదా, అన్నీ నాకు బాగానే కనిపిస్తుంది.
అన్నీ బాగానే కనిపిస్తుంది.
దాన్ని కంపేర్ చేస్తే వీళ్ళు చాలా ఎక్కువ అనిపిస్తుంది, కానీ వీళ్ళు నార్మల్గానే ఉన్నారు.
ఓకే ఓకే.
వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు చాలా ముందుకు ఉన్నారు.
సార్ ఇప్పుడు బడ్జెట్ మొన్న ప్రవేశపెట్టారు కదా సార్, 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది.
ఉమ్.
అలాగే assemblysessions కూడా బాగానే అవుతున్నాయి.
ఆ.
మీ ఒపీనియన్ ఏంటి సార్ మామూలుగా బడ్జెట్ మీద?
అంటే బడ్జెట్ ప్రపోజ్ చేయడం అనేది చాలా కరెక్ట్ విషయం. అంటే బడ్జెట్ అనేది పెట్టాలి.
ఓకే,
బడ్జెట్ పెడితేనే మనకి ఏంటంటే దేని మీద ఎంత ఖర్చు చేస్తారో తెలుస్తుంది.
అవునండి,
కానీ బడ్జెట్ తాలూకా మొత్తం ఖర్చు ఇయర్లో ఖర్చు పెట్టగలిగితేనే దీని తాలూకా ఉపయోగం ఉంటుంది. అంటే బడ్జెట్ తాలూకా ఉపయోగం ఉంటుంది.
బడ్జెట్ తాలూకా మీనింగ్ ఉంటుంది.
అంతేగాని మళ్ళీ అప్పులు లేవు డబ్బులు లేవు అంటే మరి ఉపయోగం లేదు కదా.
అవును సార్, అవును సార్,
మరి దాన్ని ఎలా మీట్ అవుతారో మరి స్టేట్ గవర్నమెంట్ ఎలా చూస్తుందో తెలియాలి మనకు. అది మన చేతిలో లేదు.
అవును సార్, అవును. కంపేర్ 2009 to 2024 దాకా, 2024 నుంచి ఇప్పుడు ఈ 1 ఇయర్లో ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా మీరు?
ఏ చేంజెస్ అంటే వాళ్ళు పెన్షన్ ఒకటి పెంచారు.
అవును సార్,
దానివల్ల ఏంటంటే ప్రతి ఎవరికైతే బాగా మందులు అవసరం అలాంటివి ఉంటాయి కదా, మందులని తర్వాత నిత్య అవసరాలు అవి కొనుగోలు శక్తి ఆటోమేటిక్ పెరుగుతుంది కదా.
అవునండి, అవునండి,
ఆ కొనుగోలు శక్తి పెరిగితేనే వాళ్ళు హ్యాపీగా ఉండగలరు.
అవును
అంటే ఇంతకుముందు మీద కొద్దిగా బెటర్.
సార్. ఇప్పుడు గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కదా, మొన్న assemblysessions కూడా జరిగాయి. పాత గవర్నమెంట్కి ఇప్పుడు గవర్నమెంట్కి మొన్న assemblysessions మీరు ఏమైనా ఫాలో అయ్యి ఉంటే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. 3 లక్షల కోట్ల బడ్జెట్ ప్రజెంట్ andhra కేటాయించారు. మీ ఒపీనియన్ ఏంటి సార్, అసలు ఎలా ఉందనుకుంటున్నారు ప్రజెంట్ గవర్నమెంట్?
యాక్చువల్గా లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ గురించి చర్చించడం కాదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ అయితే అన్ని విధాల అంటే కొంచెం ఫైనాన్షియల్గా మనకి ఆంధ్రప్రదేశ్ చాలా లోటుగా ఉన్నప్పటికి కూడా కొంచెం chandrababunaidu ఆ యొక్క విజనరీ కాబట్టి కొంచెం వరకు ఆయన లాస్ట్ ఎక్స్పీరియన్స్ దాన్ని బట్టి నా వరకు అయితే నా ఒపీనియన్ అయితే కొంచెం అన్ని విధాల డే బై డే ఇంప్రూవ్మెంట్ అయితే కనబడుతుంది. బట్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి అది కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తే మాత్రం గ్యారంటీగా ఈ 5 ఇయర్స్లోనే కొంచెం సక్సెస్ రేట్ అయితే నా కొంచెం ముందుకెళ్తుంది. నేనైతే చాలా నమ్మకంగా ఉన్నాను నా వరకు అయితే.
సార్ ఇప్పుడు గ్రోత్ ఎలా ఉందనుకుంటున్నారు సార్ ఇప్పుడు ప్రజెంట్? అంటే భారత దీంతో కంపేర్ చేసుకుంటే ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ తాలూకా 9 months నుంచి మనం అబ్జర్వ్ చేస్తే గవర్నమెంట్లో చాలా చేంజెస్ వచ్చాయి. అవి మీకు ఎలా పాజిటివ్గా అనిపించేస్తారు, నెగిటివ్గా అనిపించేస్తారు?
ఇప్పుడు అమరావతి తీసుకోండి, అమరావతి లాస్ట్ అసలు ఆల్మోస్ట్ జీరో. ఇప్పుడు ఈ యొక్క కూటమి గవర్నమెంట్లో మాత్రం వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమరావతిని ఆల్మోస్ట్ డెవలప్, ఆల్మోస్ట్ ఇప్పుడు పిక్చరైజేషన్ కూడా కాకపోతే అక్కడ కన్స్ట్రక్షన్ సైడ్ కూడా స్టార్ట్ అయింది.
అవునండి, 15,000 crores ఎంతో.
దాన్ని బట్టి ఒక విధంగా ప్రతి మూమెంట్ ఇప్పుడు IT sectors అవన్నీ కాకపోతే మోర్ దాన్ అన్ని విభాగాల్లో కూడా ముందుకైతే వెళ్తుంది.
అవును.
Thank you sir, thank you very much. కొత్తగా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు, 3 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్? బడ్జెట్ మీరు ఏమైనా ఫాలో అయ్యారా?
చూసాము బడ్జెట్.
Okay sir,
కాకపోతే ఏంటంటే అనుకున్నంతది సాధించలేకపోయింది కొద్దిగా.
ఓకే
మా మొదట అనుకున్న వాళ్ళు చెప్పిన విషయాల్లో కొన్ని విషయాల్లో వెనకంజ ఉంది యథార్థం.
ఓకే okay okay
ఎందుకంటే ఇప్పుడు పెన్షన్ ఒకటే ఇచ్చారు.
అవును సార్.
తర్వాత ఎక్కడి విషయాల్లో కొంచెం వెనకంజ ఉన్నా అంటే ఒకటి ఒకటి చేస్తానంటున్నారు.
అవును సార్, అవును సార్.
స్త్రీలకి బస్ పాస్ అవనివ్వండి, లేకపోతే ఈ వాలంటీర్లకి అది ఒకటి తీయలేదు.
అవునండి, అవును.
ఇలాంటి కొన్ని ఉన్నాయి కానీ ఇంకా చెయ్యాలి, ఇంకా చేయాలి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఓకే.
కానీ మునుపు కంటే ఇప్పుడు బాగానే ఉంది.
అంటే పాత గవర్నమెంట్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి కూటమి government కొంచెం మీకు ఎలా అనిపిస్తుంది సార్?
Not so bad, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఈ గవర్నమెంట్ బాగానే ఉందంటారు. ఓకే.
కాకపోతే ఏంటంటే కొంతమందికి ఈ మధ్య పెన్షన్ దీని మీద చాలామంది తీసిస్తుంటారు, వాళ్ళు కొంచెం బాధపడతారు.
అవును సార్, వాళ్ళు కొంచెం బాధపడుతున్నారు. అవును,
ఇప్పుడు వాడు ఎలాగిచ్చాడు చేసాడో దాన్ని కంటిన్యూ చేస్తే పర్వాలేదు, లేదంటే మళ్ళీ కొత్తగా వెలుగు చేస్తే చాలామంది ఇబ్బంది పడతారు.
అవునండి, అవును, అవునండి.
అంచేత ఏంటంటే వీళ్ళు సవరించుకొని చక్కగా కొత్త గవర్నమెంట్లో బాగా చేస్తే నెక్స్ట్ 2029,
29 అండి, 2029 మళ్ళీ ఎలక్షన్స్ ఉంది.
2029 ఎలక్షన్ వస్తుంది కదా, అందులో బాగా ముందుకు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
లేదంటే మళ్ళీ వేరే రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అవునండి, అవును, అవును.
అది బాగానే ఉంది మొత్తం, ఎటైనా బాగానే ఉంది. ఈ గవర్నమెంట్ మాత్రం బాగానే ఉంది.
అయితే ఈ టైం ప్రజెంట్ గవర్నమెంట్ బాగానే ఉంది.
ఈ టైం బాగానే ఉంది, దాని గురించి ప్రాబ్లం లేదు.
ఓకే okay sir, okay sir. ఈ కామన్ మ్యాన్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది సార్? అంటే కామన్ మ్యాన్ ఎఫెక్ట్ ఏమైనా ఎక్కువ ఉందా లేకపోతే ఎలా సార్? అంటే ముందు గవర్నమెంట్కి ఇప్పుడు గవర్నమెంట్కి నార్మల్ పబ్లిక్ ఉంటారు కదా, అంటే మనం పెద్ద పెద్ద సెక్టర్స్ అవన్నీ పక్కన పెడితే నార్మల్ పబ్లిక్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారు సామాన్యులకి, సామాన్యుల పరంగా ఎలా ఉంది సార్ ప్రజెంట్ గవర్నమెంట్?
బాగానే ఉంది సార్, బాగానే అనుకుంటున్నారు.
సామాన్యుల పరంగా. ఓకే సార్.
చాలా బాగుంది. ఎందుకంటే ఇబ్బంది పెట్టలేదు ఎవరికి.
అవునండి,
ఇప్పుడు వేసుకున్నారు, వేసుకో ఫ్రీ అంటారు, అది కొంతవరకు పర్వాలేదు.
అవునండి,
అలాగే ఇప్పుడు ట్యాక్స్ తగ్గించారు.
అవునండి,
ఇప్పుడు మాకు, నేను సీనియర్ సిటిజన్, నాకు ట్యాక్స్ 15 లక్షలు అంత చెప్పాడు.
అవునండి, అవును, అవును సార్.
అది మాకు ఫ్రీగా ఉంది కదా, ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చూసుకున్నా కొంచెం బాగుంటుంది కదా, అలాంటివన్నీ కొంచెం బాగున్నాయి.
అవునండి, అవును sir. Thank you sir. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ అంటే ప్రతిపక్షం లేదు కదా సార్, jagan గారు ప్రతిపక్షం ఇవ్వడానికి కుదరదని చెప్పారు, అంటే ఆయనకున్న సంఖ్యాబలం సరిపోదని చెప్పారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
బాబు, ప్రతిపక్షం అనేది ఉండాలి. ఒకలా ఇద్దరా ముగ్గురు అనేది కాదు. నేను విమర్శిస్తా, నువ్వు అనేదాన్ని ఇది కాదని చెప్పాలా.
అవును.
ఈరోజు ఏంటంటే వాళ్ళు చెప్పింది మూడు పార్టీలు ఉన్నాయి, వాళ్ళు చెప్పింది చట్టాలు వాళ్ళతో ఉన్నారు తప్ప ప్రతిపక్షం ఉంటే ఇది మంచి పని కాదు. ప్రజలకు ఈ విధంగా చేయండి అనేది చెప్తే ప్రతిపక్షం ఉండటం మంచిదని మా యొక్క ఒపీనియన్, మా యొక్క సీనియర్ సిటిజన్, దాంట్లో నేను చైర్మన్ కూడా ఉన్నాను.
ఓకే ఓకే.
కాబట్టి మా అందరి ఒపీనియన్ చాలామంది ఉన్నారు.
అవును,
గవర్నమెంట్ బాగానే చేస్తుంది, కొద్ది రోజులు ఉంది కానీ ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా బాగా చేస్తుంది అనుకుంటున్నారు. కాబట్టి కక్ష సాధింపులు మానేసి ఇప్పుడు విధానాలు మంచి చేయడానికి ప్రజలకు మంచి చేస్తే ప్రజలు ఉంటారు, లేదా ప్రజలు తిరుగుబాటు చేస్తే ఇంకో విధంగా ఉంటారు.
అవును, అవును.
నా చట్టం నా చేతిలో ఉంది, గవర్నమెంట్ నా చేతిలో ఉంది, నేను ఏమైనా చేయొచ్చు, అది మంచి పని కాదు.
ఓకే.
భగవంతుడు అనేవాడు ఉన్నాడు, మీకు ఇచ్చాడు, అది ఇచ్చాడు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకొని సక్రమంగా ఈ గవర్నమెంట్ని సద్వినియోగం చేసుకోవాలని మేమందరం కూడా సీనియర్ సిటిజన్ తరఫున మేము కోరుతున్నాం.
అవునండి. Sure sir.
Thank you very much.
Right sir, thank you sir.
Thank you.